ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఆటలాడేందుకు అవసరమైన మైదానాలున్నాయి. ఇటీవలే ప్రభుత్వం క్రీడా సామాగ్రి కొనుగోలుకు నిధులు మంజూరు చేసింది. ప్రతి శనివారం విద్యార్థులు ఆటలాడుకునేలా సమయం కేటాయించాలని మార్గదర్శకాలు జారీ చేసింది. కానీ ఆటలు ఆడించే పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు లేక క్రీడలతో సంబంధం లేని ఇతర సబ్జెక్టుల అధ్యాపకులతో నెట్టుకొస్తున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో అరకొరగా ఉన్న వ్యాయామ ఉపాధ్యాయుల వైనంపై కథనం.
పాఠశాల స్థాయిలో క్రీడలకిస్తున్న ప్రాధాన్యం ఇంటర్ కళాశాలల్లో కనిపించకపోవడంతో జూనియర్ కళాశాలల విద్యార్థులు పుస్తకాలకే పరిమితమవుతున్నారు. ఆ విషయాన్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఈ ఏడాది ఇంటర్ బోర్డు నుంచి క్రీడల కోసం నిధులు మంజూరు చేసింది. వాటితో విద్యార్థులకి అవసరమైన క్రీడా సామాగ్రి కొనుగోలు సహా ప్రతి శనివారం ఆటలు ఆడిస్తున్నారు. క్రీడాభివృద్ధికి నిధులు మంజూరు చేసిన ప్రభుత్వం ఆటలు ఆడించేందుకు పీఈటీ, పీడీల నియామకాన్ని మరిచింది. ఆటలైతే ఆడుతున్నాం గాని అవి ఎలా ఆడాలో, నిబంధనలు ఏంటో, ఆ ఆటల్లో రాణించాలంటే ఏం చేయాలో తెలియడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనే అవకాశం కల్పించేలా తర్ఫీదు పొందాలంటే పీడీలు కావాలని కోరుతున్నారు.
బాయ్స్ కాలేజీలో క్రీడలు పిల్లలు ఆడడానికే ఆసక్తిగా ఉన్నారు. వివిధ క్రీడలలో మంచిగా స్ఫూర్తి ఉంది. కాకపోతే మాకు ఆడించే వాళ్ళు లేకపోవడం వల్ల మేము వెనుక పడుతున్నాము. మాకు పీటీ సార్ ఉంటే మేము ఇంకా బాగా ఆడతాము. ఇంకా మాకు పీటీ సార్ ఉంటే మేము ఇంకా మంచిగా నేర్చుకుంటాం.
ఇప్పుడు మేము మాకు నో రూల్స్ ఏం తెలియవు, రూల్స్ ఏవి, మేమంతకు మేమే ఆడుకుంటున్నాము. వాలీబాల్స్, క్రికెట్ కిట్స్ అన్నీ తీసుకొచ్చారు. వాటితోటి మేము డైలీ ఫ్రైడే సాటర్డే ఆడుకుంటున్నాము. కానీ మాకు పీటీ సార్ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా.
ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా యాభై ఏడు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఇరవై వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రతి కళాశాలకు ఆటలు ఆడేందుకు అవసరమైన స్థలంతో పాటు రేవంత్ సర్కార్ చొరవ వల్ల క్రీడా సామాగ్రి సమకూరింది. కానీ ఆడించే ఫిజికల్ డైరెక్టర్లే లేక ఇబ్బంది పడుతున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు.
క్రికెట్ గ్రౌండ్, బాల్స్ అన్నీ ఉన్నాయి కానీ ఆడిపించేవారు లేరు. ఇప్పుడు మా సార్ వాళ్ళే ఆడిపిస్తుండ్రు. Maths sir, physics sir, P T sir ఉంటే మాకు టిప్స్, ట్రిక్స్ ఎలా ఆడాలో చెప్తాడు. అట్లంటే మంచి మంచి ప్లేయర్ని పిక్ చేస్తాడు. కాబట్టి మాకు పీటీ సార్ ఉంటే బాగుంటుందని కోరుకుంటాను.
పీడీ సార్ కావాలని ఉంది. ఆ సార్ ఉంటే మేము ఇంకా సంతోషంగా ఎన్నో గేమ్స్ ఎలా ఉంటాయని తెలుసుకోగలుగుతాము. సార్ ఉంటే ఇంకా మాకు కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ డెవలప్మెంట్ చేపించవచ్చు, గేమ్స్లో ఎలా ఆడవచ్చు ఎలా అని, ఇంకా స్టేట్ లెవెల్, డిస్టిక్ లెవెల్ ఆడ గేమ్స్ ఆడిపించవచ్చు.
ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పీడీ పోస్టులున్నా దశాబ్దాలుగా భర్తీ చేయడం లేదు. వ్యాయామ అధ్యాపకులను నియమిస్తే తప్ప ప్రభుత్వ లక్ష్యం నెరవేరదని ప్రిన్సిపాల్స్ సూచిస్తున్నారు.
గేమ్స్ను ఎంకరేజ్ చేయడం కోసము ప్రతి జూనియర్ కళాశాలకు పదివేల రూపాయలను games and sports material purchase చేసి ఇచ్చినటువంటి మెటీరియల్ను సద్వినియోగపరచుకోవాలంటే తప్పనిసరిగా కళాశాలలో పీడీలుంటే దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని విద్యార్థులలో క్రీడా నైపుణ్యాన్ని పెంపొందింపజేయడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా పీడీలను రిక్రూట్మెంట్ చేయాలి. అదే పీడీ ఉంటే కొద్ది కంట్రోల్ ఉంటుంది. నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి కళాశాలలో ఉంటే విద్యార్థులకు చాలా లాభాలు చేకూరుతాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని పీడీలను రిక్రూట్ చేసే విధంగా మీరు మాకు సహకరించాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
అలా మన టీచింగ్ స్టాఫ్కు ఎంతైనా టీచింగ్ ఉంటారు కాబట్టి వాళ్ళు స్పోర్ట్స్లో అంత పర్ఫెక్ట్గా ఉండరు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం మన కమిషనర్ సార్ ఇచ్చిన ఆదేశాల మీద మనము సాటర్డే రోజు, ఎవ్రీ సాటర్డే రోజు ప్రతి ఒక్క కాలేజీలో స్పోర్ట్స్ నిర్వహిస్తున్నారు. కొత్త పోస్టులు మనం భర్తీ చేస్తాము తొందరగా అని అన్నారు. ప్రస్తుతం మహబూబ్ నగర్లో ఫిఫ్టీన్ కాలేజెస్లో ఒక్కరు కూడా పీడీ లేరు కాబట్టి ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో ఉన్న నాలుగు వందల ముప్పై జూనియర్ కళాశాలలకు పదివేల చొప్పున స్పోర్ట్స్ మెటీరియల్ కోసమే మా డైరెక్టర్ గారు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు పీడీల సంఖ్య మాత్రం యాభైకి మించి లేదు. ఒక పీడీని మాకు అందించగలిగితే అన్ని రకాలుగా విద్యార్థులను మేము ట్రైన్ చేస్తూ వాళ్ళను కూడా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా అన్ని ఆటల పోటీలలో పాల్గొనేటట్టు మేము తయారు చేసే అవకాశం ఉందని తెలియజేస్తూ, డిసిప్లిన్ పరంగా కానీ ఆటల పోటీల పరంగా కానీ ఇంకా బాగుంటుందని మేము అనుకుంటా ఉన్నాం.
ఇంటర్లోనూ పీడీలను నియమిస్తే విద్యార్థులు వివిధ క్రీడల్లో సత్తా చాటేందుకు అవకాశం ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.